నమస్తే అండి. ఈరోజు మనం చాలా సింపుల్గా మునక్కాయలు కర్రీ చేసుకుందామండి. వట్టిగా ఏమి వేసుకోకుండా, మసాలాలు ఏమి లేకుండా చాలా టేస్టీగా చేసుకుందామండి. ముందు బండి పెట్టుకున్నానండి, నూనె వేసుకున్నాను. లేతవి అండి రెండు మునక్కాయలండి, నాలుగు ఉల్లిపాయలండి, నాలుగు పచ్చిమిర్చి అండి. ఇవన్నీ నూనెలో వేసేసుకోవాలండి. చూడండి, బాగా లేతవండి. ఇలాగ కాయ పెట్టుకుని ఇలా తిప్పితే తెలిసిపోద్దండి లేద్దని. ఉప్పు పసుపు అండి, బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయలతోటి మగ్గితే చాలా బాగా మగ్గుతాయండి ములక్కాళ్ళు, లేకపోతే పసిరి వాసన వస్తాయండి. లాస్ట్లో వేసుకుంటే మెత్తగా ఉడుకుతాయండి. ఇలాగ వేసుకుంటే అన్నీ బాగా కలుపుకొని సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. నేను ఇప్పుడు ఇందులో మసాలా ఏమి వేయట్లేదండి అసలు. చాలా సింపుల్గా వట్టి ఉల్లిపాయలు మునక్కాయలు అంతేనండి. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సన్న మంట మీద మగ్గనివ్వాలండి. మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి, కరెక్ట్ పది నిమిషాలు మగ్గినాయండి. నూనెలో ఉల్లిపాయలు మునక్కాయలు మగ్గినాయండి. ఇంకొద్దిగా మగ్గాలండి. ఇంకొద్ది మగ్గిన తర్వాత చూద్దామండి. చూడండి, ఉల్లిపాయలు బాగా మగ్గినాయండి. మునక్కాయలు కూడా బాగా మగ్గినాయండి మెత్తగానే. చూడండి, మీకు తెలుస్తుందా అండి? చూపిస్తానండి. మెత్తగా మగ్గినాయండి. ఇప్పుడు కారం వేసుకోవాలండి, తగినంత వేసుకోవాలండి. మునక్కాయలు బాగా ఉడికితే మునక్కాయల సారం అంతా బాగా కూరలో దిగి బాగా రుచిగా ఉంటుందండి కూర. సరిగ్గా ఉడకపోతే పచ్చివాసన వస్తూ ఉంటాయండి మునక్కాయలు, బాగుండవు. కొద్దిగా వేగాలండి కారం. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేగినాయండి, కారం వేగిందండి. నీళ్ళు వేసుకుందామండి. ఒక గ్లాస్ వేసుకుందామండి, పెద్ద గ్లాసు.
ఉప్పు చూసుకోవాలండి ఈ టైంలో. ఉప్పు చూసుకొని సరిపడకపోతే వేసుకోవచ్చండి, లేకపోతే సరిపోతే ఇంకా వదిలేయడమేనండి. బాగా కలిపేసి మూత పెట్టి మీడియంలో వండుకోవాలండి. చూడండి, సగం పైన ఉడికిందండి. ఐదు నిమిషాలు ఉడికిపోయిందండి నీళ్ళు వేసిన తర్వాత. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోద్దండి కూర. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు ట్రై చేయండి. ఇంకొద్ది ఉడికిన తర్వాత చూద్దామండి. చూడండి, దగ్గరకంటే ఉడికిపోయింది. చాలా సింపుల్గా మసాలా ఏమీ లేకుండా చాలా టేస్టీగా రెడీ అయిపోయిందండి కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.